Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము తూర్పు దేశపు జ్ఞానులను గురించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా ఒక మాట బైబిల్లో నుండి చదువుతాను. మత్తయి సువార్త 2వ అధ్యాయము 1-2 వచనాలు. మత్తయి సువార్త 2వ అధ్యాయం 1-2 వచనాలు చదువుతున్నాను. రాజైన హేరోదు దినములయందు యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదులు రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. ప్రియులారా, ఇక్కడ సందర్భాన్ని కనుక మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టారని ఆకాశములో ఉన్న ఒక నక్షత్రము ఆధారముగా తెలుసుకుని మరి యేసుని దర్శించుకోవటానికి మరి బెత్లెహేమునకు, యెరూషలేమునకు తూర్పు దేశపు జ్ఞానులు వచ్చిన విషయాన్ని ఇక్కడ రాయటం జరిగింది. అయితే వారు యేసు దగ్గరకు వెళ్లకుండా మరి మార్గ మధ్యంలో దారి తప్పబడి హేరోదు రాజు ఇంటికి వచ్చిన దాన్ని మనం ఎక్కడ చూస్తా ఉన్నాం. అయితే తూర్పు దేశపు జ్ఞానులు ఎంతమంది అంటే ఎంతమంది అనేది క్లియర్గా బైబిల్లో లేదు, కానీ వారు 3 బహుమానాలు తీసుకొచ్చారు కాబట్టి ముగ్గురై ఉండొచ్చు అని చాలా మంది అంచనా వేశారు. అయితే ప్రియులారా, వీరు ఎప్పుడు వచ్చారు అంటే చాలా మంది పొరపాటు పడుతున్న విషయం యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టిన వెంటనే వచ్చారు అనుకుంటారు. కాదండి, యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టిన 2 సంవత్సరాల తర్వాత ఇంచుమించుగా వీరు యేసు దగ్గరకు రావటం జరిగింది. ఎందుకంటే యేసు పుట్టినప్పుడే వీరు ఆ నక్షత్రాన్ని కనుగొని యేసు పుట్టాడు అన్న తెలుసుకున్న మాట వాస్తవమే, కానీ వారు ప్రయాణము చేసి యేసు వద్దకు చేరుకునే లోపు సుమారుగా 2 సంవత్సరాల సమయం పట్టింది. ఇది మనకి ఎలా తెలుసు అంటే రాజైన హేరోదు మరి వీరి వద్ద నుండి ఇన్ఫర్మేషన్ అంతా కూడా తీసుకుని మరి రక్షకుడు పుట్టిన కాలాన్ని పరిష్కారముగా జ్ఞానుల యొద్ద నుండి తెలుసుకుని అతడిచ్చిన ఆజ్ఞ ఏమిటంటే 2 సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా చంపేయమని ఆజ్ఞ ఇచ్చాడు. ఎందుకంటే తనకు పోటీగా ఒక రాజు పుట్టాడని, తన సింహాసనము కూలదోసే వ్యక్తి పుట్టాడని తెలుసుకున్న హేరోదు మరి 2 సంవత్సరాల లోపు పిల్లల్ని చంపమన్నాడు. ఎందుకంటే అప్పటికి 2 సంవత్సరాలు వరకు అయి ఉంటుందని జ్ఞానులు సమాచారం ఇచ్చినట్టుగా మనకు క్లియర్గా తెలుస్తుంది. అందుకనే జ్ఞానులు యేసును దర్శించడానికి వచ్చినప్పుడు యేసు పుట్టిన ప్రదేశమైన ఆ సత్రము, ఆ చుట్టుపక్కల ఆ ఏరియాలకు వచ్చినట్టుగా కాక ఒక ఇంటికి వెళ్ళి ఆయనను కలుసుకున్నట్టుగా కూడా మనం బైబిల్లో చూస్తాం. అసలు ఈ జ్ఞానులు ఎవరు, వీరికి యేసు గురించి ఎట్లా తెలిసింది, వీరి గురించి వీరి ద్వారా మనం తెలుసుకునే పాఠం ఏమిటి, దేవుడు ఈ అంశాన్ని ఎందుకు బైబిల్లో పెట్టాడు అని కనుక మనం చూసినట్లయితే ప్రియులారా, మనం హిస్టరీలోకి వెళ్ళవలసిన అవసరం ఉంది. దానియేలు గ్రంథాన్ని కనుక మనం చూసినట్లయితే అక్కడ కొంతమంది జ్ఞానులు మనకు కనిపిస్తారు. వీరెవరు అంటే మరి బబులోను సంస్థానంలో రాజైన నెబుకద్నెజరు దగ్గర ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తులు. మరి వీరు ఆజ్ఞలను రూపొందించేవారు, శాసనాలను రూపొందించేవారు, మరి రాజ్యానికి సంబంధించిన లాస్ను తయారు చేసేవారు. ఒక ప్రాముఖ్యమైన స్థానంలో నెబుకద్నెజరు రాజు దగ్గర వీరు ఉన్నారు. అయితే జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. రాజుకు ఒక కల రావటము, మరి దాన్ని మర్చిపోవటం జరిగింది. మరి ఎవరో కూడా దాన్ని చెప్పలేకపోయారు. మరి ఆ కళను చెప్పి దాని భావాన్ని మరి చెప్పకపోతే కనుక, రాజు తెలుసుకోలేకపోతే కనుక మరి ఆ దేశంలో ఉన్న జ్ఞానులందరినీ కూడా చంపేస్తానని రాజు వార్నింగ్ ఇవ్వటం జరిగింది. అయితే దేవుడు దానియేలును దర్శించగా దానియేలు అనే వ్యక్తి రాజు దగ్గరకు వెళ్ళి ఆ కలను దాని యొక్క భావాన్ని వివరిస్తాడు. అయితే ప్రియులారా గమనించండి, ఇక్కడ దానియేలు రాజుకు మాత్రమే ఉపకారం చేయలేదు, కానీ ఈ జ్ఞానులందరికీ కూడా ఉపకారం చేశాడు. ఎందుకంటే అతడు ఆ కలను, ఆ కళ యొక్క భావాన్ని కనుక చెప్పకపోయినట్లయితే మొదటిగా వీరి ప్రాణాలను రాజు తీసేసేవాడు. అప్పటికి చరిత్ర మనం గమనించినట్లయితే అప్పటి నుండి జ్ఞానులలో కొంతమంది మరి దానియేలుతో సన్నిహితంగా ఉండేవారు. మరి దానియేలుతో ఫ్రెండ్షిప్ చేసినటువంటి ఘట్టాలు కూడా మనకి చరిత్రలో కనిపిస్తాయి. అయితే ఇప్పుడు కాలము గడిచే కొద్దీ కూడా మరి రెండవ మందిర నిర్మాణ కాలమందు చాలా మంది యూదులు బబులోను దేశాన్ని విడిచి వారి సొంత ప్రదేశమైన యెరూషలేముకు వెళ్ళిపోయినప్పటికీ కూడా ఇంకా చాలా మంది అక్కడ బబులోనులోనే స్థిరపడిపోయారు. వారు మరి యూదులు అలాగే బబులోనీయులు మరి వివాహాలు ఒకరి పిల్లలను ఒకరికి ఇచ్చి పుచ్చుకోవటము, మరి ఆ రోజుల్లో ఎంతో కొంత ఆ సంస్కృతులు కలిసిన విభిన్నమైన కాలాన్ని కూడా మనం చరిత్రలో చూడగలుగుతాం. అయితే ఈ యూదుల యొక్క చరిత్ర వారికి తెలియంది కాదు. మరి ఈ సంస్కృతులు మరి కలిసిపోయినందున మరి యూదులను గురించిన చాలా రహస్యాలు కూడా వారు తెలుసుకున్నారు. అలాగే దానియేలు గ్రంథము మనం గమనించినట్లయితే మరి క్రిస్టల్ క్లియర్ గా దానియేలు భక్తుడు చెప్పాడు యేసుక్రీస్తు ప్రభులు వారు ఎప్పుడు వస్తారని. రెండవ మందిర నిర్మాణము కట్టబడుతుంది, యెరూషలేము మరల కట్టబడుతుంది అని ఆజ్ఞ బయలుదేరిన సుమారుగా ఇన్ని రోజులకు రక్షకుడు వస్తాడని ఈ దానియేలు ఆల్రెడీ చెప్పడం జరిగింది. అయితే ప్రియులారా, అప్పుడున్న జ్ఞానులు మరి తరాలు గడిచినప్పటికీ కూడా మరి వారి పిల్లలే ఇక్కడ కనిపిస్తున్న జ్ఞానులని మనం అర్థం చేసుకోవచ్చు. వీరు ఖగోళ శాస్త్రంలో వీరు నిపుణులు, అలాగే వీరు జ్యోతిష్కులని కూడా చరిత్ర తెలియజేస్తోంది. అయితే దానియేలు క్రిస్టల్ క్లియర్ గా చెప్పాడు రక్షకుడు అనే వ్యక్తి పుడతాడని. అయితే ఇక్కడ మనకి కనిపిస్తున్న జ్ఞానులు ఖచ్చితంగా రక్షకుడు యొక్క రాక కోసము ఎదురు చూస్తా ఉన్నారు. అలాగే దానియేలు చెప్పిన కాలాన్ని కూడా వీరు పరిష్కారంగా తెలుసుకున్నారు. మరి ఆ కాలము సమీపిస్తున్నప్పుడు ఆకాశంలో ఒక నక్షత్రాన్ని చూసి మరి దేవుడిచ్చిన జ్ఞానంతో రక్షకుడు పుట్టాడు అని ఈ జ్ఞానులు కనిపెట్టగలిగారు. ఇది వీరి గురించి ఉన్న పూర్వపు చరిత్ర. అయితే ప్రియులారా గమనించండి, వీరిని బైబిల్ జ్ఞానులు అని పిలుస్తుంది. జ్ఞానులు అని ఎందుకు పిలుస్తుంది అంటే ఆకాశములో ఉన్న ఒక నక్షత్రాన్ని చూసి అది దేవుని నక్షత్రము అని వీరు గుర్తుపెట్టారట. గమనించండి, ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉంటాయి? వేల నక్షత్రాలు, లక్షల కోట్ల నక్షత్రాలు ఉన్నప్పటికీ ఒక నక్షత్రాన్ని చూసి ఇది దేవుని నక్షత్రము అని, దేవుడు పుట్టాడు అని కనుగొనగలిగారు ఈ జ్ఞానులు. అయితే ప్రియులారా, ఈ లోకంలో మనం చూసినట్లయితే చాలా మందిని తెలివైన వాళ్ళని, జ్ఞానులని, శక్తి సంపన్నులని లోకం కొనియాడుతూ ఉంది. అయితే ఎవరు జ్ఞాని అని బైబిల్ తెలియజేస్తుందంటే మరి దేవుని నక్షత్రాన్ని గుర్తుపట్టగలిగిన వాడే జ్ఞాని అని బైబిల్ చెప్తుంది. దేవుడి జాడను గుర్తుపట్టగలిగిన వాడే జ్ఞాని అని బైబిల్ చెబుతుంది. దేవుణ్ణి గుర్చిన జ్ఞానాన్ని కలిగిన వాడే జ్ఞాని అని బైబిల్ నొక్కి వక్కానిస్తున్న విషయాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. అయితే జ్ఞానులు ఎవరు? నక్షత్రాన్ని గుర్తుపట్టగలిగిన వారు. మరి ఆ నక్షత్రము ఎవరు అంటే ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే ప్రియులారా, 7 నక్షత్రములను చేతపట్టుకుని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులేమనగాని అక్కడ రాయబడి ఉంది. అయితే 7 దీపస్తంభములు అంటే 7 సంఘాలకు ప్రతీకలుగా మనకు అక్కడ కనిపిస్తుంది. అయితే 7 నక్షత్రాలు ఎవరంటే ఆ సంఘాలను ఏలేటటువంటి లేకపోతే కాచేటటువంటి కాపరులుగా మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ బైబిల్ పరిభాషలో నక్షత్రము అంటే ఏమిటి అంటే దైవజనుడు లేకపోతే సంఘ కాపరి అని మనకి అర్థమవుతుంది. అయితే ఎవరు జ్ఞానులు అంటే మరి దేవుని నక్షత్రాన్ని గుర్తుపట్టగలిగిన వారు జ్ఞానులట. నక్షత్రం ఏమిటట? దైవజనుడే ఒక నక్షత్రం అట. అయితే చాలా మంది దైవజనులు కనిపిస్తూ ఉంటారు, చాలా మంది పాస్టర్స్ ని మీరు అందరూ కూడా మరి గమనిస్తూ ఉంటారు. అయితే బైబిల్ ఏం తెలియజేస్తుంది అంటే నువ్వు నిజమైన జ్ఞానివి అయితే ఎవడు సరైన దైవజనుడో నువ్వు గుర్తుపట్టగలుగుతావు. ఎందుకంటే ఈ రోజుల్లో అంటే నేను ఎవరిని విమర్శించట్లేదంటే చాలా మంది మంచి దైవజనులు ఉన్నారు. ఎక్కడైనా అక్కడక్కడ మరి దేవుడి మార్గంలో కాక ఇష్టానుసారమైన మార్గంలో భక్తులను నడిపించేవారు కూడా కొంతమంది లేకపోలేదు. ఒక భక్తుడికి ఏ జ్ఞానం ఉండాలట? ఏది దేవుని నక్షత్రమో గుర్తుపట్టాలట. ఎందుకంటే ఇప్పుడు ఆకాశంలో అన్ని కోట్ల నక్షత్రాలు ఉన్నప్పటికీ ఒక నక్షత్రాన్ని చూసి జ్ఞానులు ఇది దేవుని నక్షత్రం అని గుర్తుపెట్టారు. ఆ నక్షత్రము మాత్రమే యేసు ఉన్న ఇంటికి చేర్చగలుగుతుంది. వారు చూసిన ఆకాశంలో ఉన్న ఏ నక్షత్రము కూడా యేసు ఇంటికి దారిని వారికి చూపించదు, యేసు ఇంటికి వారిని చేర్చదు. కానీ వారు చూసిన ఒక పర్టికులర్ నక్షత్రము అది మాత్రమే యేసు యొక్క జాడను తెలియజేయగలుగుతుంది. అయితే ఈ లోకంలో కూడా అనేక మంది దైవజనులు ఉన్నప్పటికీ కూడా మరి యేసు ఇంటికి నిన్ను చేర్చగలిగిన వాడు, అలాగే యేసుక్రీస్తు ప్రభులు వారి ఇల్లు అయిన పరలోకమునకు భక్తులను చేర్చగలిగిన మరి నిజమైన దైవజనులు ఉంటారు. వారిని గుర్తుపట్టే జ్ఞానము ప్రతి ఒక్క విశ్వాసికి కావాలి. మరి ఎట్లా గుర్తుపట్టాలండి అని కనుక మీరు ప్రశ్న అడిగినట్లయితే షూనేమీయురాలు తన భర్తతో ఒక మాట చెప్తుంది. ఏమని చెప్తుందంటే, మన ఇంటికి వచ్చుచు పోవుచు ఉన్న దైవజనుడు భక్తి గల దైవజనుడని నేను ఎరుగుదును అని చెప్తుంది. ఏమని చెప్తుందంటే ఆమె ఎరిగిందంట, తెలుసుకుందంట, ఆమెకు అర్థమైందంట. ఏమర్థమైంది?
మన ఇంటికి వచ్చి పోతున్న దైవజనుడు భక్తి గల దైవజనుడని నేను ఎరుగుదును అని ఆమె డంకా బజాయించి చెబుతున్న సందర్భాన్ని మనం అక్కడ చూస్తా ఉన్నాం. అయితే పిల్లారా, ఏ దైవజనుడు నిజమైన దైవజనుడు అంటే మరి మంచి బట్టలు వేసుకున్న దైవజనుడు కాదండి, మంచి హంగు ఆర్భాటాలు మెయింటైన్ చేసే దైవజనుడు కాదు. కానీ మరి ఎవరు నిజమైన దైవజనుడు అంటే భక్తి గల దైవజనుడే నిజమైన దైవజనుడు అంట. కాబట్టి మీరు ఎటువంటి సంఘ కాపరుల కోసం చూడాలి, ఎటువంటి మిమ్మల్ని నడిపించే వారి కోసం చూడాలి, మరి ఎటువంటి వారి మరి పరిచర్యలో మీరు పాలిభాగస్తులు అవ్వాలంటే భక్తి గల దైవజనుడిని మీరు ఎంచుకోవాలి. నీ జీవితంలో ఒక భక్తి గల దైవజనుడు కనుక నిజంగా నీకు దొరికినట్లయితే, యేసు ఇంటికి చేర్చగలిగిన సామర్థ్యం కలిగిన దైవజనుడు కనుక నీకు దొరికినట్లయితే వాడిని ఖచ్చితంగా ఎప్పుడు కూడా విడిచిపెట్టే ప్రయత్నం చేయకు. అయితే పిల్లారా, నిజమైన నక్షత్రాన్ని, యేసు ఇంటికి చేర్చగలిగిన నక్షత్రాన్ని జ్ఞానులు గుర్తుపట్టగలిగారు. కానీ అక్కడున్న ప్రాబ్లం ఏమిటంటే మరి యెరూషలేముకు దగ్గరకు వచ్చేసాక మరి ఆ నక్షత్రాన్ని విడిచిపెట్టి వారి సొంత జ్ఞానముతో హేరోదు రాజు ఇంటికి వెళ్ళిపోయారు. ఎందుకంటే వారు ఏమని ఆలోచన చేశారంటే, యెరూషలేముకు వచ్చేసిన తర్వాత అప్పటిదాకా నక్షత్రాన్ని వెంబడించారు, మరి రాజు పుట్టాడని తెలిసి మనం వచ్చాం కదా, రాజు సహజంగా ఎక్కడ పుడతాడు, రాజుగారి ఇంట్లోనే పుడతాడు కదా అని భ్రమపడి హేరోదు రాజు ఇంటికి వారు వెళ్ళిపోవటం జరిగింది. అలాగే ప్రియులారా, అక్కడ వారు తేడాపడ్డారు. మన జీవితాల్లో కూడా దేవుణ్ణి మరి ఏదో కొంతకాలము మనం రిలాక్స్ అయ్యి కొంతకాలం వెంబడించే వారుగా ఉండకూడదండి. ఎప్పుడూ కూడా మరి నిరంతరము కూడా దేవుణ్ణి వెంబడించే వారుగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా మరి కొంతకాలం గ్యాప్ తీసుకునే ప్రయత్నం ఎప్పుడైనా చేస్తే ఇట్లాగే దారి తప్పిపోతామని మనము గమనించాల్సిన అవసరం ఉందని ఎల్లవేళలా కూడా యేసును గమనించాలి. మరి ఎప్పుడైతే దేవుడి మార్గంలో నుంచి కొంతసేపు తప్పిపోయినా కానీ మనకు యేసురాజు దొరకడు. కానీ హేరోదు రాజు అనగా సాదృశ్య రూపమైన సాతాను గాడి వలలో మనము చిక్కుకునేటటువంటి ప్రమాదము ఉన్నది అన్న విషయాన్ని మనము గమనించాలి. అయితే పిల్లలారా గమనించండి, ఇది జ్ఞానులను గురించిన ఇతివృత్తం. మరి ఎవరు జ్ఞాని అంటే బైబిల్ చెబుతుంది, నిజమైన నక్షత్రాన్ని, దేవుడి ఇంటికి చేర్చగలిగిన నక్షత్రాన్ని గుర్తుపట్టగలిగిన వాడే జ్ఞాని అని బైబిల్ మనకి ఇక్కడ అర్థాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రియులారా, ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరి జీవితాల్లో కూడా నిజమైన నక్షత్రాన్ని గుర్తుపట్టగలిగిన సామర్థ్యాన్ని యేసుక్రీస్తు ప్రభులు వారు మరి క్రిస్మస్ సందర్భంగా మీ అందరికీ కూడా దయచేయను గాక. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో సూచనలు కామెంట్స్ రూపంలో ప్రయత్నం చేయండి. మనకి పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.